ఆ బిడ్డ సెల్లల్ల ఉన్న బిడ్డ, చిలకల్ల ఉన్న బిడ్డ రాదా, తల వనక అవతార వనక ఇల్లనక భూవనక చేసుకున్న భరతలు తీసుకొని రాదు. నువ్వు ఎక్కడెళ్ళి పీడవే, నువ్వు ఏ రాజ్యాన్ని వెళ్ళి పీడవే అని ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా ఇలా ఎడుచుకుంటా బిడ్డ, కాదు జరుచుకుంటా నా తల మోదుకుంటా, అవ్వరావే అవ్వా అవ్వా నన్ను కన్నావు గాని అని కష్టమేమి అవ్వా అవ్వా నువ్వు చూసినావే అవే సుఖమేమి అవ్వా అవ్వా నువ్వు చూసినావే. గిద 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 ఒరే కత్తిరాదో మన బిడ్డ వర మీద వాడి నాయనో నాయనా అవ్వో అవ్వా నవ్వ పాట వాడునయ్యా. అయ్యో ఆడపిల్లలు లేని నీ సావుదావా రాదు రాదు, వర్తివాడు లేని లేని చేతయ్యా రాదు. ఆడివారితోన బలగమన్నారు నాదా, ఆడివారితోన రాకడ పోకటన్నారు, ఆడివారితోన బలగం ఏనాడు బంధుత్వం అన్నారయ్యా. ఒక్కగాను ఒక్క కొడుకున్న ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్న మన ఇన్ని బాధలు రాకపోనాదో.
బాబా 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 దేవి దేవి కొడుకులు లేక బిడ్డలు లేక చిన్న బాబా ఓ బాబా. అవసర అవసర ఆడపిల్ల ఉండాలి, గోత్ర అవసర ఏమో కొడుకున్నారు బాబా. కొడుకులు లేక బిడ్డలు లేక చిన్న ఓది బాబా ఓ బాబా. కొడుకులు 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 బిడ్డలు బిడ్డలు అంటే బాబా. కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు నేనేం చేస్తానే?
ఆ ఆ
తెల్లటలకు నలుగురు గాను నీ పాలకు నువ్వైతే ఎత్తుకుంటావు, నా వంతుకత్తే నేను ఇద్దరు పాలు సంకలు ఎత్తుకుంటా.
ఆ అంటే నీకు అక్కర్లేదా?
అక్కడ నేను అంటానా?
అవో నీకు అక్కర్ లేకుంటే ఐదారేళ్ళు అవుట్ ఆఫ్ దెంకపో నీ పంచను రా. ఏ దెంకపోయినా కానీ నువ్వు డబ్బు సంపాదించినట్టు ఉంటది, నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడ పిల్లలు కన్నట్టు ఉంటది కదానే.
ఆ శర కట్టం చేసుకున్నట్టు
ఏదో కట్టం చేసుకొని బతకలేనా?
కట్టాలన్నా కానిపోయిందా కళ్ళ వెళ్ళేదా?
అద్దాది ఈ మార్గం మధ్యలో కనుకైనా మార్గం ఉంటే చెప్పు.
అయ్యా ఇప్పటికప్పటికన్నారయ్యా కోటి వరాలు పోసిన గాని కోడలు మన బిడ్డ కాదు, అతిక వరాలు పోసిన ఏనాడు వల్లుడు మన కొడుకు కాదు.
కన్నది కడుపు కావాల, కట్టింది బట్ట కావాల, కాల మీద పడ్డది మురికి కావాల నాదా. పరాయి పిల్ల గాజులు పెడితే ప్రైకాలు సేటు భ్రమల సేటు అన్నారయ్యా. అక్క పిల్ల అక్కర రా, తెల్ల పిల్ల చేతికి రాదు. నిండిన పండని సెలవెందుకు కాయన పోయిన చెట్టెందుకు అన్నారయ్యా. కొడుకుల గణాల కోరిక తీరాల, బిడ్డల గణాలు ఏనాడు భ్రమలు తీరాలే. అయ్యా కొడుకులు బిడ్డలు లేక కాదే ప్రాణానాదా. అయ్యా నేను చిన్న ఓ దీనయ్యా ప్రాణానాదా. అయ్యో నేను చిన్న ఓ దీనయ్యా ప్రాణానాదా. ధరణిలో వెయ్యళ్ళు తలము నిలవబోదు, ధనం ఎప్పుడు ఏనాడు మన శాశ్వతం కాకపాయనయ్యా. అరే రేపు కాలం వస్తుంది, కడుపు నొత్తది, ఏనాడు ధనం వచ్చి అవ్వా నువ్వు తిన్నవా తినలేవా అని ధనం వచ్చి మన పోతుందనాదా. నాదా పుణ్య కొద్ది పురుషులయ్యా ప్రాణానాదా. అయ్యో ప్రాణం కొద్ది బిడ్డలయ్యా ప్రాణానాదా. అయ్యా కులగల్లా దేవతల పూజలయ్యా. అయ్యా పూజలల్లా ఎద్దామయ్యా ప్రాణానాదా.
సరబరవాలేదు బామా బామా అందుకేమీ పర్వాలేదు నారి
ఏయ్
ఏడు వైబన్లు ఏడు గాడి బండ్లు ఏడు నాగబండ్లు మూడు ఎదురు యొక్క నాగబండి కట్టినాడు. బామా దేవుని నేను బండ్ల తరుణి పిలేగిరంగ తయారై రావమ్మా.
అరెరెరెరెరె అమ్మవారు దేవునీలగారా. ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా తల్లి తడిబెడి తడిబెడి తాను వేసింది, తడి వస్త్రం విడిసింది, పొడి వస్త్రం కట్టుకున్నది. అరెరరే మరి పూలకు ఏనాడు మాత్రం పూల బుట్టి పట్టుకున్నది, పాలక పసుపు పట్టుకున్నది, భర్త భవనాల బేటికి వత్తనా అని అమ్మవారు దేవనీలా భర్త ఉన్న బేడి చూడమ్మా రామో రాఘవా.
దా పోందా పూజ.
ఓ మనిషి, నువ్వెవరు?
ఓ నీ మొగండి, నేను కూడా నీ మొగాన్నే, ఆయన నీ మొగడే, ఈయన నీ మొగడే,
ఆయనెవరు? అట్లనా? గైనెవరు? వాళ్ళు.
వాళ్ళు నీ మొగలే.
అయ్యో ఓయ్య, తెల్లార వరకు ఎంతమంది మొగోళ్ళు అవుతారో?
ఇగో ఈ రాజా కూడా నిమ్మగడే.
ఇగో నువ్వు బస్సు అన్నట్టు మీ అందరం డ్రైవర్లు అన్నట్టు.
ఈ బస్సు డిపో పోలేదా మరి?
ఇంకెంతమంది డ్రైవర్ ఇంకా డిపోదా అని ఇంకా కాదా మరి?
అంతేనా? సరే మంచిది, పర్వాలేదని భార్య భర్తలు ఏనాడు బళ్ళల్లో కొలువు తీరినారు. తిరుపతి తీరంగా ఓనంది మానంది ఏనాడు ఎన్ని గుళ్ళు తిరుగుతే మా గర్భాన కొడుకులు కలుగుతారు, మా గర్భాన బిడ్డలు కలుగుతారు అని భార్య భర్తలు బళ్ళల్లో కొలువు తీరినారు. అయ్యో వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. అమ్మ భారీ ఓగ వాళ్ళు బయలుదేరేనా? అయ్యో భారీ ఓగ వాళ్ళు బయలుదేరేనా? అమ్మ ఊరంటూ వాసేనా వాళ్ళు ఉల్లి తోటలేనా? అమ్మ మాలంటూ వస ఉన్నరా? అమ్మ మల్లె తోటలెల్లా వట్టనా? అట్ల కొంత దూరం వాళ్ళు వాళ్ళు వద్ద ఉన్నారా? అయ్యో అడవిలో నా భార్య భర్తలు అమ్మ బయలుదేరి వద్ద ఉన్నారా? ఇప్పటికప్పటికన్నారమ్మా దాన ధర్మం ఏకున్న దారిల ముళ్ళు తీయాల, దాన ధర్మం ఏకున్నా దక్షిణ తలాపు ఏల, దాన ధర్మం ఏకున్నా అవతరం పూరి గంగల స్థానం ఏలన్నారు. రాను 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 భార్య భర్తల ధర్మపురి గంగబేడి ఏరవచ్చింలో ధర్మపురి గంగలోన స్నానం వేస్తూ ధర్మపురి లక్ష్మీనారాయణ గుడిలోన భార్య భర్తల పూజలు ఎత్త ఉన్నారమ్మా. అమ్మ ఉన్నదల్ల దేవుడు సంతు ఉన్నదాని పాడ, అమ్మ లేదన్నా దేవుడు సంతు లేదని పాడా. అయ్యో కలలో నా దేవుడైతరా అమ్మ కల కూడా పాయనా.
ఏ జన్మలోన ఏ పాపం వేసుకున్నావు నాదా, మనం తినే కంచల మన్నెత్తి పోతిమా, కూడిన బాయిలు ఊరగొడుతూ పంట చేను ఖరాబు చేతిమా, పసిపిల్లల తల కొడితే ఆ పాపం కలిగి మన గర్భాన కొడుకులైతే లేరా, మన గర్భాన బిడ్డలైతే లేరా. రావయ్య నాది ఇంకా గుళ్ళు లేవ గోపురాలేవనుకున్నారు భార్య భర్తలు ఎప్పుడో బండ్ల కొలువు తీరినారు. అమ్మా ఓ దేవా నీ నామా శరణమనమోరయ్యా, ఓ దేవా నీ నామా. అమ్మా తల్లిదండ్రుల మాట వినని కొడుకు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని. అయ్యో కనసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనసైగా తెలుసుకొని. అయ్యో హత్తమావో గంజి పోయని కోడలు ఎందుకు రోరయ్యా, హత్తమావో గంజి పోయని. అయ్యా మరమిచ్చి మాట చెప్పని సోపదెందుకు రోరయ్యా, మరమిచ్చి మాట చెప్పని. అరే ఎర్ర ఎర్రని గుళ్ళాట వేములవాడ గుళ్ళాట, అయ్యా గాగుల్లా బేటికి రా అమ్మా గాగుల్లా బేటికి భార్యోగా భర్తలాట. రాజరాజేశ్వరుని గుడికారి ఎరవచ్చిన గుళ్ళోన భార్య భర్తలు పూజలు చేస్తా ఉన్నారమ్మా. ఎందునా ఏ దేవుడు ఏనాడు తన గర్భాన కొడుకులు బిడ్డలు కలుగుతలేరని ఏనాడు మాట చెప్పపాయనే. రాను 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 తిరుపతి ఎరవచ్చులు తిరుపతి గుళ్ళల్లా పూజలు చేసిల్లో ఢిల్లీ దాకా నోమిల్ ఆ ఢిల్లీ దాకా నోమిల్ ఢిల్లీలో ఢిల్లీ కమ్మం ఎత్తినారు.
అరే నీకే పరదంతా నీకే పండు అలా పండు.
ఎందునా ఏ దేవుడు గారా మరి ఏనాడు కొడుకుల బిడ్డల సంతాన బలం ఒడిగట్టలేదే. అయినా ఎల్లలోకం మీద అందరు కొడుకుల గన్నుల్లో ఉన్నారా? ఎల్లలోకం మీద అందరు బిడ్డల గన్నుల్లో ఉన్నారా? అగో రంజి పెట్టుకుని మనం అడవిలోన మన ప్రాణం పోతే మరి కొడుకులు బిడ్డలు లేదు ఏనాడు మాత్రం అడవిలో వాడు ఏడవరాదు, ఆత్మలేని సుట్టిరకం ఏరాదు, మొక్కుతే వరమీయని దేవుడు ఎందుకు, ఆపత్కర్రాని చుట్టం ఎందుకు అన్నారు. హరే మన ధనం తిన్న వాళ్ళు దానం చేసుకుంటారు నాదా, ఎండి తిన్న వాళ్ళు ఎత్తుకపోతారు, మన రాజ్యం వెళ్ళిపోదామా అని. అయ్యో కట్టు కట్టర బండి కాడెడ్ల బండి గుంజు గుంజర బండి జోడెడ్ల బండి
అగో ఇదేంటిది?
పోదు బండి ఆపర పిలగా ఓ రామూరయ్య, నీ నచ్చర పిలగా ఓ రామూరయ్య.
ఆహా.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నత్తల పిలగా ఓ రాములయ్య. బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నత్తల పిలగా ఓ రాములయ్య. మూల మలిపిన కాడ, ముచ్చట పెట్టిన కాడ, సర్ది తిన్న కాడ, శుద్ధి చెప్పిన కాడ.
అగ్గో ఇదేంటిది?
పైపోదు.
పోదు
ఆహా
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నత్తల పిలగా ఓ రాములయ్య. బొట్టు పెట్టిన కాడ, బొమ్మలు దిద్దిన కాడ, చీర కట్టిన కాడ, సింగులు ముడిసిన కాడ.
అగ్గోరో అయ్యా ఇటు మళ్ళా.
పోదు.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నచ్చల పిలగా ఓ రాములయ్య. అయ్యో రామ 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 రామ. అయ్య భారీ ఓగ భరతలాట రామ రామ రామ. వల్ల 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 ఎడుచుకుంటే ఒక యావిడ రెండావిడ భార్య పన్నెండు ఆవిడ భార్య భర్తలు వస్తా అంటే ఇప్పటికప్పటికన్నారమ్మా మగవాళ్ళు పెద్ద పులు సూపన్నారు, ఆడవారిది ఏనాడు లేడు సూపన్నారు. అరరరే పోయే బండ్లు పోతనే బండిలోన దేవనీలనమ్మా.
ఏమైంది పిల్ల తలవాది?
ఓ మరి సాపయ్యా పోకయ్యా
ఏ నా పేరు అబ్బాయి గారు మనిషి పోకంతే ఉన్నానే ఏ మనిషి ఉండే నా పేరు ఒక మనిషి నాకుండేనా?
ఉండవయ్యా. ఆ నా గుండయ్యో.
ఏంది ఆ పిల్ల తల్లాది
ఓహో అద్దో నడుగులోన పోయే బండ్లు పోతంటే ఏనాడు మాత్రం బండి ఎందుకు కాపోన్నావంటవా?
కాదానమ్మా.
అయ్యో గిట్ల నా ముక్కు సీడే చూడు.
అబ్బని బాధ్యత ఇంత మంచి కూర్చున్నారు వాళ్ళు నలుగురు ఐదుగురు.
ఆ
కానీ అట్లా నాకు అట్లా కనబడదా? ఇక్కడ గవానమ్మా అది కాళికమ్మ గుడు, పోచమ్మ గుడు, మైసమ్మ గుడు, దుర్గమ్మ గుడు,
ఆగక్కడ
ఆ ఆ
ఎల్లమ్మ గుడు, లాస్ట్ బతి పోచమ్మ గుడు.
ఏమున్నా మాయకు కోసుక తినే గుళ్ళు కాలు లోకత ఆవిడ కాలవ్వా.
ఆ
ఎందుకో
మన గర్భవాసంలో కొడుకు లేరా బిడ్డ లేరా, తిరుపతి పోయి యజ్ఞం పడదామయ్యా అన్న.
ఆ ఆ
మా ఆయన అంటాడు కదా, గంట దూరం తిరుపతికి ఏం పోతాం, వాడు యజ్ఞం పడతాం, సప్పుడేకి ఇంటికాడు ఉండు అన్నాడు.
ఆ
అయ్యా కొడుకుల కోసం బిడ్డల కోసం తిరుపతి పోకున్నా మంచిదే, ఆడ యజ్ఞం పట్టకున్నా మంచిదే, గా సంవత్సరానికి ఒక్కసారిగా అంజనమాల వస్తుంది, అంజనమాల వేసుకోవయ్యా అన్న.
ఆ ఆ
మా ఆయన అంటాడు కదా, ఆహే అంజనమాల వేసుకుంటే అయిపోయాను ఆనే, అవో సన్నిళ్ళ మునగాల ఆకిట్ల వండాలి ఏమంజనమాలు అన్నాడు.
ఆ ఆ ఆ
అయ్యా కొడుకుల కోసం బిడ్డల కోసం ఓ సంవత్సరం కాకుండా ఓ సంవత్సరం సాయమాల వేసుకోవయ్యా అంటే అనంగా అనంగా నా మీద ప్రేమకు మా ఆయన సాయమాల వేసుకున్నాడు.
ఆ
మరి ఇప్పటికప్పటికంటారు తాయిన పాన ఊకుంటుందా?
తాగుతూనే ఉంటది.
అంతే.
తిరిగిన పాన ఊకుంటదా?
అవు అవు
తిరుగుతూనే ఉంటది. వదిలిన పాన ఊకుంటదా? ఇగో గిట్ల వదులుతూనే ఉంటది.
అంతే.
ఏమో ఆయన సాయమాల వేసుకున్నాడు.
అవు
అందరి సాములు బయలకాడ స్నానాలు వేయిళ్ళు, మా సాయం కూడా స్నానానికి పోతానా అని ఆ బొట్ల కొరసు పెట్టుకున్న బాయికాడి వేయిండు. ఆ బాయికాడి వరకు బొట్టున్న కొరసు మర్చిపోయి ఆ లింగిప్ప కొరసే కింద వాడ అది వలగా సాములు కూడా అరరర దొంగ సాము ఉన్నట్టున్నదని మా ఊరి దగ్గర ఇల్లంతకుంట గుడికాడ విరమణ చేసుకుని వచ్చిన కుక్కను బట్టి గోదావరి.
ఏ మాడితే కుక్క తానికి మనిషి చల్ మోహన్ వారి కొడతారే,
నిన్నెప్పుడన్నా అన్నా అన్న నేను అంటే మొగల వారు కొట్టద్దా?
అగో కొడతారు.
నెల్లూరు మహిళా సంఘమా? మొగల నాట వారు కొట్టద్దట. అదే మా ఆడోళ్ళనైతే మీరు చేసుకున్న భర్తలు రావే పోవే వసే అటుండే ఇటుండే ఆకురండి ఈకురండి అని అనరాని మాట్లాడుతూ కొట్టరని దెబ్బలు కొట్టచ్చే మైకల్ యాక్షన్ అట్లా అనొచ్చు. కానీ మీరు చేసుకున్న భర్తలను వారు కొట్టద్దా?
కొడతారు.
చేసుకున్న భర్తలను ఏమండి శ్రీవారు రాండి పోండి ఉండండి వెళ్ళండి కూర్చోండి పడుకోండి తినండి తిరగపోండి అటెళ్ళండి ఇటెళ్ళండి అంటే అర్ధ వయసు ఓడి శివకల్లోడా, దొబ్బ శివలోడా, ధోని కడపోడా, లంబడి మొక్కపోడా, బింగి శివలోడా, గూని దబ్బలోడా, గుడ్డెల పాలపోడా, ఓ వెస్ట్ ఇండీస్ జింబాబ్వే మొక్కపోడా.
మంచిగున్నది వస్తుంది ఈ జిమ్, ఈ జిమ్ మంచిగున్నది అట్లాంటి ఏమన్నట్టు
అది వేరే దేశం అయ్యా. అవో అట్లా అన్నాం అనుకో, వంద సంవత్సరాలు బతికేటోళ్ళు నూట రెండు సంవత్సరాలు బతకరు.
అంటే నాకు రెండు సంవత్సరాలు ఎక్కువ పోతుంది అన్నట్టు అట్లనా?
వద్దు.
కానీ అట్ట కాదమ్మా.
కానీ ఒక్క మాట, అది కాళికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, ఏనాడు పోషమ్మ గుడి కాదు. ఊరు లేసి ఊరు లేసి పోయింది పాడబడ్డ శివాలయం ఉన్నదయ్యా. రావయ్య అన్నది ఏనాడు భార్య భర్తలు ధన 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 గుడి పేరు ఏరవచ్చిల్లో గుడిని చూడబోతే ఏనాడు పాడబడ్డ గుడిని పాడి తీసుకొచ్చి ఏనాడు పచ్చలు కొట్టిలు పందిరి వేసి నిమ్మలు కొట్టి నీడలు వేసి ఆకాశమంత అరుగులు వేసి భూదేవరంత గద్దెలు వేసిల్లు. గద్దెల పైన ఏనాడు భార్య భర్తలు పూజలు చేద్దామా అని భగవంతను ఎక్కడుంటి వాని గరలకంట గౌరి మనోరా నీలకంఠ నిత్యానంద పులి చర్మం బదర గచ్చర్మం బదర పక్కలోన భారతి నెత్తిలోన గంగమ్మ కొడుకులు లేరు బిడ్డ లేరని మునగని గుండం లేదు మొక్కని గుడి లేదు ఈ పాడబడ్డ గుళ్ళల్లో పూజ చేస్తా అని ఇత్తనేమో కొడుకుల బిడ్డల సంతాన బలం లేకుండా.